హలో అందరికీ. ఇదిగోండి చిన్ని కృష్ణుడు ఇంట్లోకి వెళ్తున్నట్టుగా ఉంది కదా. ఇది వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. పైకి వెళ్తున్నాము అన్నయ్య వాళ్ళ ఇంట్లోకి. చిన్ని కృష్ణుని పాదాలు చాలా అందంగా వేశారు కదండి. ఇది వచ్చేసి లివింగ్ రూమ్. ఇక్కడ వచ్చేసి హాల్. ఇంట్లో ఎవరు లేరు. కింద కృష్ణాష్టమి జన్ అక్కడ సెలబ్రేషన్స్ ఉంటే అక్కడికి వెళ్ళారు. ఇక్కడ దేవుడి రూమ్లో కృష్ణయ్య కొలువై ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి డైనింగ్ హాల్లోకి వెళ్తున్నాము. డైనింగ్ హాల్ చూడండి బాగుంది కదా. అంతా నీట్గా సర్దేసి పెట్టి వెళ్ళారు. అక్కడ కనిపించేదంతా కిచెన్. కిచెన్లో మొత్తం వైట్ కబోర్డ్స్ ఉంటాయి.